ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలన్నీ కట్ అయిపోతాయి. ఫుల్ పవర్స్ ఎన్నికల కమిషన్కి వెళ్ళిపోతాయి. ఇక ఈసీ చెప్పిందే జరుగుద్ది ఏ రాష్ట్రంలోనైనా. ప్రస్తుతం పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలతో పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీలకు సంబంధించి కూడా ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలోనే మొత్తం ప్రస్తుతం పవర్స్ అన్నీ కూడా రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు అధికారాలన్నీ కూడా పూర్తిగా ఈసీ చేతిలోకి వెళ్ళబోతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల షెడ్యూల్ మార్చి పదిన విడుదలైంది. ఇప్పుడు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కాస్తంత ఆలస్యమై అయితే అయింది. కానీ ప్రస్తుతం అయితే ఇక ఇక నుంచి మాత్రం కోడ్ ఉల్లంఘిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు ఆ జిల్లాలకు సంబంధించి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. వాస్తవానికి గత ఎన్నికలు ఏప్రిల్ పదకొండున జరిగాయి. దీనిపై ఇప్పటికే ఆరు రోజులు వేసుకుంటే ఏప్రిల్ పదిహేడున పోలింగ్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎన్నికల కోడ్ కనుక వచ్చిందంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి అధికారాలు ఉండవు. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం ఎన్నికల కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోతుంది. ఎన్నికల సంఘం అధికారులు ఆదేశాల మేరకే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు నడుచుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఒకవేళ ఏదైనా అత్యవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తే గనక ఖచ్చితంగా ఈసీ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈసీ అనుమతి లభించని పక్షంలో ఎన్నికల పోలింగ్ ముగిసి ఫలితాలు వెలువడి కొత్త ప్రభుత్వం కొలువు తీరే వరకు ఎదురు చూడక తప్పదు. ఇది రానున్న ఎన్నికల్లో గెలిచే అధికారంలోకి వైసీపీ వస్తుందా లేదంటే కూటమి కైవసం చేసుకుంటుందా అధికారాన్ని అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా ఇక్కడి నుంచి ఇక ఆంధ్రప్రదేశ్ కానీ ఈ ఎన్నికలు జరగబోయే రాష్ట్రాల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారాలు ఉండవు. పూర్తిగా ఈసీ చేతుల్లోకి వెళ్ళిపోతే ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి.